సిపిఐఎం కార్యదర్శి శ్రీనివాసరావు ఈరోజు కొన్ని ముఖ్యమైన వ్యాఖ్యలు చేశారు. ఆంధ్రప్రదేశ్ పరిస్థితి, ఏడాది పాలన దీని మీద మొన్న కూడా వాళ్ళు ఒక పుస్తకం విడుదల చేశారు. ఇది ఈరోజు నిన్న జరిగిన సమావేశము, తాజా రాజకీయాలు వీటి నేపథ్యంలో అసలు ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి అభివృద్ధి అనడమే కానీ నిజంగా అభివృద్ధికి సంబంధించిన దీర్ఘకాలిక విధానాల మీద చర్చ ఎక్కడ జరగటం లేదు అన్నది ఆయన ప్రధానమైన వాదన. అంటే అసలు సస్టైనబుల్ డెవలప్మెంట్ గ్రోత్ అంటే స్థిరమైన అభివృద్ధి లక్ష్యాలు, ఈ సస్టైనబుల్ డెవలప్మెంట్ గ్రోత్ అంటే ఎస్డిజి కింద ఓ 17 అంశాల్లో నిర్ణయించింది ప్రపంచ బ్యాంకు. ఆ 17 అంశాల వారీగా చూస్తే భారతదేశం 109వ స్థానంలో ఉంది. భారతదేశమే 109వ స్థానంలో ఉంటే ఆంధ్రప్రదేశ్ 10వ స్థానంలో ఉంది. సరే, గత ప్రభుత్వాన్ని అనొచ్చు, కానీ ఇది ఒక రోజుది కాదు కదా, చాలా కాలం పాలించిన వాళ్ళలో తెలుగుదేశం కూడా ఉంది కదా. కాబట్టి నిజమైన అభివృద్ధి అనేటువంటిది జరగకుండా ఈ పై పై మాటలు, కొన్ని రకాల పదజాలాలతో వీటిని నడిపించడం వల్ల ఉపయోగం ఏంటి అనే ఒక ప్రశ్న ఆయన వేశారు. అలాగే P4లో చాలా దాతలు సహాయాలు ఇవన్నీ అంటున్నారు కదా, మరి కార్పొరేట్లు ఉద్యోగులకు జీతాలు ఇస్తే అయిపోతుంది కదా, లేదా విశాఖలో ఉక్కు ఫ్యాక్టరీని రక్షిస్తే పోతుంది కదా, మరి వాటికి ఎందుకు చేయరు? కింది స్థాయిలో ఉద్యోగులు వాళ్ళకి రేషన్ ఇవ్వటం ఇట్లాంటివి చాలా అంశాలు ఉన్నాయి కదా. చాలా రేషన్ కాదు, ఈ తల్లికి వందనం ఇట్లాంటి సంక్షేమ పథకాలు ఇవన్నీ ప్రభుత్వము వాటికి ఎందుకు చేయటం లేదు అనే ఒక పెద్ద ప్రశ్న. డబుల్ ఇంజన్ డబుల్ ఇంజన్ గొప్పగా చెప్తున్నారు. డబుల్ ఇంజన్ వల్ల ఏమొచ్చింది? కేంద్రం ఇంతవరకు ఆంధ్రప్రదేశ్కి ఏం చేసింది? ఏం చేయకపోయినా ఏదో జరిగినట్టు ఒరిగినట్టు ఎందుకు మాట్లాడటం, ప్రజలకు ఒక పొరపాటు అభిప్రాయం కలిగించడం, భ్రమలు పెట్టడం అనే మాట కూడా శ్రీనివాసరావు చెప్తున్నారు. ఇంకొకటి రాజకీయంగా నిశితంగా ఆయన అన్నది, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి రఫా రప్ప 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 అన్నారు, అది తప్పు, అరాచకం అన్నారు, బాగానే ఉంది. అంతకుముందు కూడా ఈ ప్రస్తావన వచ్చింది, అంటే తీవ్రమైన భాషలో ఒకరినొకరు అనుకోవటం, రప్ప రప్ప తప్పు అరాచకం ఇవన్నీ అన్నారు, బాగానే ఉంది. మళ్ళీ మీరు అన్నది ఏంటి? మళ్ళీ మీరు మళ్ళీ తొక్కి నార తీస్తాము, కాళ్ళు కేలు తీస్తాము ఇటువంటివి అంటే ఇది కూడా అదే కదా, ఇది కూడా ఆ భాష కదా. ఇవన్నీ స్థిరమైన అభివృద్ధికి దారితీస్తాయి. అసలు రాష్ట్ర రాజకీయాల్లో రాజకీయ ప్రాతిపదికన, విధానాల ప్రాతిపదికన జరగాల్సిన చర్చలు ఇలా ఎందుకు ఇలా దారి తప్పిపోతున్నాయి? రప్పారప్పాలైనా నార తీయడాలైనా కానీ ఉద్రిక్తతల వివాదాలు పెంచడానికే తప్ప అభివృద్ధికి ఏ విధంగా దోహదం చేస్తాయి. సో ఏడాది పాలనలో చూస్తే ప్రజలకు భారాలు, కార్పొరేట్లకు వరాలు అన్న పద్ధతిలోనే ఇది నడుస్తూ ఉంది తప్ప వాళ్ళకి ఇచ్చినవేమో వేగంగా అమలు చేస్తున్నారు, ప్రజలకు ఇచ్చినవేమో అవి చాలా పథకాలు ఇప్పటికి కూడా పూర్తిగా అమల్లోకి రాలేదు. వరుసగా ప్రతి పథకం కూడా పాక్షికంగా తప్ప పూర్తిగా అమలు జరగట్లేదు, కొన్ని అసలు చేపట్టలేదు. ఇది కాకుండా బలహీన వర్గాల మీద జరిగే దాడులు, మహిళల మీద అత్యాచారం ఇట్లాంటివి కూడా కొనసాగుతూనే ఉన్నాయి. శాంతి భద్రతల సమస్యలు వస్తున్నాయి. కాబట్టి నిజంగా పరిశీలన చేసుకోండి. కూటమి చెప్పింది, ఇప్పుడు జరుగుతున్నది, కేంద్రం నిరాకరణ, ఇట్లాంటివన్నీ చూడకుండా అంతా బాగుంది అన్న పద్ధతిలో మాట్లాడితే ఉపయోగమే ఉంది. అలాగే ప్రజల పట్ల బాధ్యత, పథకాలు, ఉద్యోగాల కల్పన అన్నదాన్ని కీలకంగా, ఉపాధి కల్పన అన్నదాన్ని కీలకంగా తీసుకోకుండా, రైతులకు గిట్టుబాటు ధరలు ఇవ్వకుండా ఊరికనే P4 మంత్ర జపం చేస్తే ఉపయోగం ఏంటి? సో ఈ పద్ధతిలో తీవ్రమైన విమర్శలే. పోనీ ఏ విమర్శ ఎవరు చేసినా ప్రభుత్వమేమో కేవలం వైసీపీ వాళ్ళు అన్నారు అని వాళ్ళ కోణంలోనే వాళ్ళు చెప్తుంటారు. కానీ నిజానికి కార్మిక సంఘాలు, ఉద్యోగ సంఘాలు, వామపక్షాలు అందరూ అనేక రకాల సూచనలు, విమర్శలు చేస్తున్నారు. కానీ వాటి మీద స్పందన ఉండటం లేదు సరికదా, పొగుడుకోవటము, కొత్త కొత్త పదాలతో ఆకర్షించే ప్రయత్నమే ఎక్కువగా జరుగుతున్నట్టు కనిపిస్తుంది ఏడాది తర్వాత కూడా. ఆయన ఇంకోటి అన్నారు ముఖ్యమైనది, చంద్రబాబు నాయుడు 4.0 మొదటి ఏడాది పూర్తయింది అంటున్నారు. ఇది ఏ విధంగా సరైంది? ఇది వాస్తవం కాదు కదా. 15 ఏళ్ల పాలన పూర్తి చేసుకొని 16వ ఏట వస్తుంటే 16వ ఏడాదిలో పాలనగా దీన్ని చూడాలి తప్పితే అటు నుంచి చెప్పినప్పుడేమో సుదీర్ఘ పాలన అంటారు, ఇటు నుంచి చెప్పినప్పుడేమో 4.0 మొదటి సంవత్సరం. మొదటి సంవత్సరం ఎలా మొదటి సంవత్సరం? ఒక 3 సార్లు ముఖ్యమంత్రి ఇంత దీర్ఘకాలం పాలించామని ఒకవైపు చెప్పుకుంటూ ఇప్పుడు మళ్ళీ తొలి సంవత్సరం అంటే ఎలా కుదురుతుంది? కాబట్టి ఇది మొదటి ఏడాది కూడా కాదు తెలుగుదేశానికి చంద్రబాబు విధానాలు. కానీ నిజంగా ఇవన్నీ ఆలోచించాల్సిన అంశాలు. ఇందులో వ్యక్తిగత కోణాలు లేదా వివాదాస్పదమైన ఇవి ఏం లేవు. ప్రజలు, ఉద్యోగులు, మధ్యతరగతి, పేదలు, మహిళలు, ముఖ్యంగా దళితులు, అణగారిన వర్గాలు, ఇలాంటి వాళ్ళకి సంబంధించి ఖచ్చితంగా ఏం జరుగుతుంది అనేదే ప్రశ్న.